శ్రీశైల క్షేత్రంలో భక్తుల రద్దీ, దైవ దర్శనం కొరకు పరుగులు తీస్తున్న భక్తులు. మార్చి 27 నుండి 31 వరకు 5 రోజుల పాటు జరిగే ఉగాది మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని ఆలయ అధికారులు తెలియజేశారు. ఉగాది పండుగ ఉన్న కారణంగా భక్తులు అధిక సంఖ్యలో పాదయాత్ర ద్వారా శ్రీశైలానికి వెళుతున్నారు. ఈ ఉత్సవాలకు కర్ణాటక నుండి భక్తులు అధిక సంఖ్యలో పాదయాత్ర ద్వారా వస్తున్నారు అని ఆలయ అధికారులు తెలియజేశారు. కైలాస ద్వారం వద్ద భక్తులకు పలు ఏర్పాట్లు చేసినట్లు ఆలయ ఈవో తెలియజేశారు. భక్తులు తమ శివయ్యను దర్శనం చేసుకునే కొరకై కిలోమీటర్లు నడుస్తూ దారి మధ్యలో శివశివ స్మరణతో పిల్ల పెద్ద ముసలి అందరూ భక్తి శ్రద్ధలతో శ్రీశైలం మల్లన్న స్వామిని దర్శించుకునే కొరకై శ్రీశైల క్షేత్రానికి వెడుతున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కాకుండా దేవాలయ ఈవో, వీఆర్ఓ సిబ్బంది భక్తులకు కావలసిన సదుపాయాలన్నీ కల్పిస్తున్నారు. శ్రీశైల దేవస్థానం ఆంధ్ర మరియు తెలంగాణ మధ్యలో ఉన్న కారణంగా ఇటు ఆంధ్ర నుండి అటు తెలంగాణ నుండి మరియు ఇతర రాష్ట్రాల నుండి కూడా లక్షలాది మంది శివయ్య దర్శనం కొరకు ఎండని సైతం సహిస్తూ మనస వాచ కర్మణ శివశివ అనే నామస్మరణతో తమ భక్తిని చాటుకుంటున్నారు.